నిన్న ఎపిసోడ్లో కనుక చూసినట్టయితే Yashmi behaviour worst behaviour worst behaviour లాగా అనిపించింది. కారణం ఏంటి అంటే విష్ణుప్రియ అవుట్ అయితే, అలాగే నబీల్ అవుట్ అయినా, వేరే వాళ్ళు ఎవ్వరు అవుట్ అయినా కూడా డాన్సులు వేయటం, పండగ చేసుకోవటం ఇవన్నీ చేసింది. తనకు తోడు సోనియా, పృథ్వీ, ఈ ఈ ముగ్గురు నిజంగా అసలు దారుణమైన మనుషులు. ఈ పృథ్వీకి ఆడటం రాదు, ఏమీ చేయటం రాదు, పక్క వాళ్ళ గేమ్ని చెడగొట్టడం మాత్రం వచ్చు. ఇక ఈ ప్రేరణ వచ్చేసరికి ఒక పెద్ద కన్ఫ్యూజన్ మాస్టర్, కళ్ళు ఉన్నాయో లేవో నాకు అర్థం కావట్లా. ఎదురుగుండగా అక్కడ తప్పు కనిపించకపోయినప్పటికీ అంత గోలలో తను పుష్ అన్నట్టుగా వినిపించుకుంది విష్ణుప్రియ. తినేమో నో don't push అంది. అక్కడితో తను అవుట్ అయితే తన మాట వినాలి. అక్కడ యష్మి అండ్ పృథ్వీ ఇద్దరు కూడా ఆ సౌండ్ కి తోడు వెనకాల నుంచి డాన్సులు వేసి ఇంకా కన్ఫ్యూజ్ చేస్తారు ఈ ప్రేరణని. అయితే నబీల్ అవుట్ అయితే అసలు ఈ ఈ యష్మి పైశాచికం పీక్స్కి వెళ్ళిపోయింది అనమాట. అయితే వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు ఏం రిక్వెస్ట్ చేస్తున్నారంటే మమ్మల్ని మాట్లాడుకోనివ్వండి సంచాలకుతో, మీరు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు అంటే మధ్యలో దూరిపోయి డాన్స్ వేయటం, అరవటం, కేకలు పెట్టడం, ఇదా గేమ్ అంటే వీళ్ళకి. అసలు యష్మిని నన్ను అడిగితే రెడ్ కార్డ్ ఇచ్చి ఎలిమినేట్ చేసేయాలి. నబీల్ విషయంలో ఇప్పుడు పెద్ద ట్విస్ట్ జరిగింది. అది ఏంటి అంటే ఓటింగ్ లైన్స్ చాలా ఇదిగా జరుగుతున్నాయి. కానీ ఈ వారం నబీల్ అండ్ యష్మి ఇద్దరు కూడా నామినేషన్ లో లేట్. అయితే నబీల్ నిన్న ఒక మాట అన్నాడు, ఆ ఆ గేమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నాకు అసలు ఈ క్లాన్ వద్దు, ఏమీ వద్దు అని చెప్పేసి అన్నాడు అనమాట. ఎందుకు ఈ మాట అన్నాడు అంటే అక్కడున్న నైనిక, అక్కడున్న సీత ఇద్దరు కూడా అస్సలు నబీల్కి హెల్ప్ చేయడం లేదు. సీత అయినా ఒక ten percent twenty percent help చేసింది, కానీ అక్కడ అంతలాగా యష్మి మీద పడుతుంటే నైనిక సంచాలక్ దగ్గరికి వెళ్ళి ఇలా చేయలేదు అలా చేశాడు అని తను క్లాన్ చీఫ్ గా ఒక స్టాండ్ తీసుకోవాలి నైనిక. కానీ నబీల్ అవుట్ అయినా కూడా తను కనీసం వెళ్ళి అడగకుండా వెళ్ళి కృష్ణని ఓదారుస్తుంది. నబీల్కి అదే షాక్ అయిపోయాడు నబీల్ కూడా. ఇప్పుడు ఈ నైనిక వెళ్ళి అక్కడున్న ప్రేరణని రిక్వెస్ట్ చేయకపోతే ఏంటి వచ్చేది నష్టం? అవుట్ అయ్యింది ఎవరు? తన క్లాన్ మెంబర్ కదా. సంచాలకగా తన నిర్ణయమే తుది నిర్ణయం అని బిగ్ బాస్ చెప్పేశాడు. మరి ఎందుకని నబీల్ దగ్గరికి వెళ్ళి చేయలేదు? సో ఓటింగ్ లో చూసినట్టయితే ఓటింగ్ ఆపేశారు జనాలు. ఎందుకనంటే నిఖిల్ ఒక్కడికే ఓటింగ్స్ పడుతుంది. సీత కానీ, నైనిక కానీ, విష్ణుప్రియ కానీ, వీళ్ళ ముగ్గురు అంటే విష్ణు అంటే పోని ఓకే యష్మి టీం అనుకోవచ్చు, కానీ సారీ విష్ణు కూడా నైనిక టీమే కదా, విష్ణు కూడా నైనిక టీమే. విష్ణు కానీ నైనిక కానీ అలాగే మన ఆ సీత కానీ ఎవ్వరు నబీల్ వెళ్ళి అసలు ఓదార్చడం లేదు. తను అంత డిస్టర్బ్ అయ్యాడు కదా. సో వీళ్ళ ముగ్గురికి కూడా నెగిటివ్ ఓటింగ్ పడుతుంది. అంటే ఒక్క నిఖిల్కే పడుతుంది. ఇంకా వెయ్యి నబీల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరికి ఓటేయట్లా.
అర్థమైంది కదా? నబీల్ కనుక నామినేషన్స్ లో ఉండుంటే బాగుండేది. ఇప్పుడు నబీల్కి పెద్ద ట్విస్ట్. కానీ ఉన్న వాళ్ళల్లో కంపారిటివ్లీ నైనికా కన్నా కూడా నబీల్ని సపోర్ట్ సపోర్ట్ చేసింది Sita and Vishnupriya. Sita at least just Prerana దగ్గరికి వెళ్ళి ఒక వన్ మినిట్ అలా ఓదార్చి తర్వాత మళ్ళీ తన వంట డ్యూటీకి వెళ్ళిపోయింది. అఫ్ కోర్స్ నబీల్ కన్సోల్ చేయకపోయినప్పటికీ కూడా తన పని తను చేసుకుంది. కానీ నైనిక చీఫ్, క్లాన్ చీఫ్ అయి ఉండి తను చేసిన పద్ధతి కరెక్టేనా? అసలు అంతమంది వెళ్ళి కృష్ణను సారీ ప్రేరణని ఓదార్చాల్సిన అవసరం ఏంటి? ఏం లేదు. విష్ణుప్రియ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. అంతలాగా తనకి రాంగ్ జడ్జ్మెంట్ ఇచ్చినప్పుడు నబీల్ దగ్గరికి వెళ్ళాలి. తను తన చీ తన క్లాన్ మెంబర్ కదా.